प्रधानमंत्री ने श्री राजा राजेश्वरी स्वामी मंदिर में पूजा अर्चना की

జ్యేష్టాయ నమ శ్రేష్టాయ నమ్రాయ సమత్కాయన వక్రవికరణయమామన వికరణయమనాయ నమో ఫలప్రమహనాయ నమరూజమనాయ నమ మనోన్మనాయ నమ

ज्येषाषा नम्द्रा समकाय नक्रविणायन वमन भीकनायन वामय नम फल प्रमथनाय नक्सोजमलाय नम मलोन्मलाय नमीस्तन सर्वोगा ब्रह्माधि फना

श्रेष्ठाय नमः श्रेष्ठाय नमारुय समत्कालाय नमक्रविकरणाय न मनविकरणाय न वामनाय नमो नमः नमस्वनाय नमो मनोन्मनाय नमः सर्वभोगानाम् ब्रह्मादिपति ब्रह्मनाधिपति ब्रह्म

ేనారాయణ కల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపగ్రతము శ్రేయవంభవ చిత్రేతు ప్రభావా నాట్రమన్నోదనాశ్రచిలో భవన్ स्वरारू पियो <laughs> ేకల్పమానం ప్రకల్పమానముపగల్పమానముపగం ఆయన చిత్రకేత ప్రమానాభా సమతి భాగస్క్రమన్నోదా

నమస్క్యా కల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపగ్రతృప్తముయే ఆది సంకా చిత్రేతు ప్రభావా నాట్రమన్నోదా